హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో చాలా హెల్తీ అయిన గోధుమ పిండితో కరియలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు మైదా పిండితో చేసుకునే కరియల్నే కాకుండా ఇలా గోధుమ పిండితో కరియల్ని చేసుకోండి. చిన్న చిన్న టిప్స్తో ఈ గోధుమ పిండి కరియలు చేసుకున్నామంటే పైకి బాగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. నువ్వులు ఇంకా బెల్లంతో ఈ గోధుమ పిండి కరియలని చేసుకుంటున్నాము. ఇవి చాలా హెల్దీ. ఒకసారి ఈ బెల్లం ఇంకా నువ్వులతో పొడి చేసుకొని పెట్టుకున్నామంటే ఆరు నెలల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, పాడవకుండా ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు ఇలా గోధుమ పిండి కలుపుకొని చేసుకొని తినొచ్చు. చాలా హెల్తీ అయిన ఈ క్రిస్పీ అండ్ టేస్టీ కరియలని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందు నువ్వులు ఇంకా బెల్లంని తీసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ నువ్వులు, వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకుంటున్నాను. మీరు ఎన్ని నువ్వులు తీసుకుంటే అంత బెల్లం తీసుకోండి. రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వులని వేసుకోండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ నువ్వులను తీసుకుంటున్నాను కదా, అవన్నీ వేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నువ్వులని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే అన్నీ మాడిపోతాయి, టేస్ట్ కూడా బాగోవు. అందుకే లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది. స్పూన్తో అయితే అన్ని నువ్వులు ఒకేలాగా వేగవు, కొన్ని మాడిపోతాయి, కొన్ని వేగవు, కొన్ని వేగుతాయి. అందుకే ఇలా పప్పు గుత్తితో అయితే అన్నీ సమానంగా వేగుతాయి. నువ్వులని ఇలా వేయించుకునే ముందు మొత్తం బాగా క్లీన్ చేసుకోండి. అందులో ఉండే డస్ట్ అంతా పోయిన తర్వాత వాటర్ అంతా వడగట్టేసి తర్వాత ఇలా ఒక కడాయిలోకి తీసుకొని నువ్వులని వేయించుకోండి. ఇలా నువ్వులు కొంచెం కలర్ మారి చిటపటమంటాయి కదా, అప్పుడు నువ్వులు వేగినట్టే. కొన్ని నువ్వులని ఇలా చేత్తో తీసుకొని రబ్ చేసి చూడండి. పౌడర్లా అయినాయంటే నువ్వులన్నీ వేగినట్టే. ఇలా నువ్వులు మొత్తం వేగిన తర్వాత వెంటనే బెల్లంని వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లంని కూడా కరిగించుకోండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ నువ్వులకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం మొత్తం ఒకేసారి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నిదానంగా కలుపుకోండి. బెల్లం మొత్తం కరిగిపోయి ఉండలు లేకుండా మొత్తం నువ్వులతో మిక్స్ అయిపోవాలి. బెల్లం మొత్తం కరిగేంత వరకు నిదానంగా ఇలా లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉండండి. కలపడం ఆపేశారంటే బెల్లం కొంచెం మాడిపోతుంది, అడుగంటుతుంది. అందుకనే కలుపుతూనే ఉండండి. ఇలా మొత్తం బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని పక్కకి తీసుకోండి. ఈ బెల్లం మొత్తం చల్లారేంత వరకు అలానే పెట్టుకోండి. తర్వాతనే మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ నువ్వుల బెల్లం చల్లారేలోపు పిండిని కలుపుకుందాం. ఒక గిన్నెలోకి గోధుమ పిండిని తీసుకోండి. నేను టూ గ్లాసెస్ గోధుమ పిండిని తీసుకున్నాను. మనం ఎన్ని కరియలు కావాలనుకుంటున్నామో అంత గోధుమ పిండిని తీసుకోండి. ఇలా పిండిలోకి టూ టేబుల్ స్పూన్స్ ఉప్మా రవ్వని వేసుకోండి. మీరు వన్ టేబుల్ స్పూన్ గోధుమ పిండి తీసుకుంటే వన్ టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వని వేసుకోండి.
టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కూడా వేసుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టం. నెయ్యి లేదా ఆయిల్ని వేసుకొని ముందు పిండిని ఉండలు లేకుండా మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చిటికెడు ఉప్పుని వేసుకోండి. ఉప్పు వేసుకొని మళ్ళీ పిండిని మొత్తం కలుపుకోండి. తర్వాత కొన్ని కొన్నిగా వాటర్ని పోసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోండి. పిండి సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోండి. ఎంత బాగా కలిపితే కరియలు అంత బాగా వస్తాయి. ఇలా పిండిని కలిపి మూత పెట్టేసి పిండిని నాననివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి చల్లారిన నువ్వులు ఇంకా బెల్లంని వేసుకుంటూ ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. మిక్సీ జార్లోకి ఒకేసారి మొత్తం వేసుకోకండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. ఈ పౌడర్ని సిక్స్ మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, అస్సలు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు పూరీలని చేసుకుందాము. పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా కొంచెం పిండిని తీసుకుంటూ రౌండ్గా చేసుకొని పిండితో లేదంటే నూనెతో పూరీలని చేసుకోండి. పూరీలను రౌండ్గా చేసుకోండి. మనం తీసుకునే కరియల మౌల్డ్ పైన పూరీ పట్టేంత సైజులో పిండిని తీసుకొని పూరీని చేసుకోండి. అంతకంటే చిన్నగా ఉంటే పూరీ లోపలికే వెళ్ళిపోతుంది, అప్పుడు కరియలు చేసుకోరాదు. అందుకే పూరీని కొంచెం పెద్దగానే చేసుకోండి. ఇలా రౌండ్గా చేసుకోండి. ఇలా చేసుకోరాని వాళ్ళైతే చపాతీలాగా పెద్దగా చేసుకొని దానిపైన ఏదన్నా రౌండ్ షేప్లో అంటే పూరీ షేప్లో రౌండ్గా ఉండేంత తీసుకొని ప్రెస్ చేసి ఆ పూరీని తీసుకోండి. ఇలా కరియల మౌల్డ్ పైన అంటే కరియల చెక్కకి చుట్టూ కొంచెం పిండిని పెట్టుకొని దానిపైన మనం చేసుకున్న పూరీని పెట్టుకొని అందులోకి స్టఫింగ్కి నువ్వులు ఇంకా బెల్లంది పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని వేసుకోండి. వేసుకొని చుట్టూ వాటర్ని రాసుకొని ఇలా ప్రెస్ చేయండి. పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. ఇలా లోపల ఫిల్లింగ్కి మనం ఎక్కువ పౌడర్ తీసుకున్నామంటే ఇలా ప్రెస్ చేసుకున్నప్పుడు అందులోంచి పౌడర్ బయటికి వచ్చేస్తుంది. అందుకే మనం తీసుకున్న పూరీకి తగినంతగా లోపలికి స్టఫింగ్ తీసుకోండి. ఇప్పుడు ఇంకో కరియల చెక్కతో చూపిస్తున్నాను. ఇది చిన్న సైజులో ఉంటుంది. ఇందులో కూడా సేమ్ పూరీ పెట్టుకొని అందులోకి స్టఫింగ్ పెట్టుకొని చుట్టూ వాటర్ని రాసుకొని ఇలా ప్రెస్ చేసుకోండి. చూసారు కదా, చిన్న సైజులో కరియలు కూడా చాలా బాగా వచ్చాయి. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ పౌడర్నే తీసుకున్నాను నేను, అందులోకి త్రీ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇలా ప్రెస్ చేసుకొని అన్ని కరియలు ఇలానే చేసుకోండి. ఇలా కరియల మౌల్డ్ లేనప్పుడు చేతులతో కూడా చేసుకోవచ్చు. ఇలా ఈ షేప్లోనే కాకుండా వేరే షేప్లో ఉన్న వాటిలో కూడా ఇలా కరియల్ని ప్రెస్ చేసుకొని చేసుకోవచ్చు. ఇలా మౌల్డ్తో అయితే లోపల ఫిల్లింగ్ పెట్టుకుంటాం కదా, ఎంత సరిపోతుందో అంత పెట్టుకుంటాము. అప్పుడు మొత్తం నిండుగా మంచిగా వస్తాయి కరియలు. మనం కరియలు తింటున్నప్పుడు లోపల స్టఫింగ్ దానికి సరిపోయేంతలా ఉంటుంది. ఇలా చేసుకుంటే కరియలన్నీ ఒకే షేప్లో ఒకేలాగా వస్తాయి.
ఇలా కరియని ప్రెస్ చేసుకున్న తర్వాత తీసేసి సైడ్కున్న కొంచెం పిండిని రెండు వైపులా కొంచెం తీసేయండి. అంతే అండి, సింపుల్గా అన్ని కరియలని ఇలా మౌల్డ్తో ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు కరియలని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఒక ముకుడుని పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని వేడి చేసుకోండి. ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకోవడం కోసం కొంచెం పిండిని వేసి చూడండి. ఆయిల్ వేడైతే అప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని కరియలని వేసుకోండి. ఆయిల్లో ఎన్ని కరియలైతే పడతాయో అన్నీ వేసుకోండి. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. గోధుమ పిండి కరియలు తొందరగా ఫ్రై అవుతాయి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో కాకుండా మీడియం లేదంటే హైలో పెట్టుకున్నామంటే కరియలు మాడిపోతాయి. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా కాలనివ్వండి. ఇవి తొందరగానే ఫ్రై అవుతాయి. ఇలా కరియలన్నీ కాలిన తర్వాత ఒక జాలిగంటలోకి తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇలా ఒక బ్యాచ్ అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ మిగతా కరియల్ని కూడా తీసుకోండి. తీసుకొని లో ఫ్లేమ్లోనే రెండు వైపులా బాగా కాలనివ్వండి. ఇలా ఫ్రై చేసుకున్నామంటే గోధుమ పిండి కరియలు కూడా సేమ్ మైదా పిండి కరియల్లానే చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అండ్ చాలా హెల్దీ. ఇలా అన్ని కరియల్ని ఫ్రై చేసుకొని జాలిగంటలోకి తీసుకొని ఆయిల్ అంతా వడిచేంత వరకు ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ గోధుమ పిండి కరియలు వెంటనే క్రిస్పీగా ఉండవు, హాఫ్ అన్ అవర్ తర్వాత క్రిస్పీగా అవుతాయి. అప్పటి వరకు కొంచెం మెత్తగానే ఉంటాయి. అంతే అండి, చాలా హెల్తీ అయిన గోధుమ పిండి కరియలు రెడీ. చాలా సింపుల్ ప్రాసెస్లో ఇలా చేసుకోవచ్చు. మీకు ఈ గోధుమ పిండి కరియలు నచ్చినట్టయితే మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఇలాంటి హెల్తీ రెసిపీస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.